హాయ్ అండి, welcome to మన Radhika యూట్యూబ్ ఛానల్. ఈరోజు వచ్చేసి మా ఇంటి ఎదురు ఒక రోడ్డుకి ఉండ్రాలు పోసామన్నమాట. వంద సంవత్సరాల క్రితం రోలు ఇది. అయితే ఒక పది సంవత్సరాల నుంచి వాడట్లేదు. అది వాడాలంటే ఉండ్రాలు పోయాలంట పెద్దవాళ్ళు చెప్పారు. అందుకని చెప్పి ఇవాళ శ్రావణ సోమవారం రోజు పోయాలని చెప్పి ఈరోజు పోసామన్నమాట. పచ్చి వరిపిండి బెల్లం వేసి కలిపి ఉండ్రాలు చేసి పూజిచ్చి రోలుని మొత్తం పూలతో ముగ్గేసి పసుపు కుంకుమ వేసి ఉండ్రాలు పోసామన్నమాట. అలా ఉండ్రాలు పోసిన తర్వాత ఆ రోలు వాడుకోవచ్చు అండి. ఉండ్రాలకు పోయాక ముందు రోలు వాడుకోకూడదంట, అందుకని ఉండ్రాలు పోసాము. చిన్న పే వీళ్ళు కన్నె పేరెంటాలు అనమాట. కన్నె పేరెంటాలు కూడా పోసారు. వాళ్ళ పిల్లలకు కూడా ఈ రోట్లోనే పసుపు కొట్టాలని మొక్కుంటున్నారనమాట. మన ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for all. వాళ్ళు దండం పెట్టుకుంటుంది దాని గురించే. మా పిల్లలు.